ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో శ్రీ లక్ష్మీ పురాణములోని లక్ష్మీ గురువార వ్రత కథనైతే తెలియచేస్తున్నాను. చేతిలో కొద్దిగా అక్షింతలు పట్టుకొని ముందుగా ఓం ఘం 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 గణపతియే నమః అని నామస్మరణ చేసుకొని శ్రద్ధగా ఈ వ్రత కథను వినండి. లక్ష్మీ గురువార వ్రతము కథా ప్రారంభం. పూర్వము పరాశర మహాముని, నారద మహాముని ఇద్దరూ కలిసి త్రిలోక సంచారమునకు బయలుదేరినారు. వారిట్లు భూలోకంలో తిరుగుతూ ఉండగా ఒక గ్రామం చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామవాసులు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతులు వారంతా వారి వారి ఇండ్లను గోమయంతో అలికి లక్ష్మీదేవి పాదపద్మములు ముగ్గులు పెట్టారు. స్త్రీలందరూ తలస్నానములు చేసి కొత్త బట్టలు ధరించి మహాలక్ష్మి పూజ చేస్తూ ఉన్నారు. ఆ రోజు గురువామ గురువారం ఆ రోజు గురువారమగుటచే అన్ని జాతుల వారు కడు నిష్ఠతో లక్ష్మీదేవిని గానం చేయుచు పూజలు చేస్తున్నారు. ఆ గ్రామవాసుల భక్తి శ్రద్ధలకు నారదుడు ఆశ్చర్యపడి పరాశర మహామునితో, మహర్షి, బ్రాహ్మణులు మొదలు కడజాతి వరకు అందరూ కడు సంతోషముతో పూజ చేస్తున్నారు కదా, వీరు చేస్తున్న వ్రతమేమిటి, ఉపవాసం ఏమిటి, ఎవరిని గురించి ఈ పూజలు చేస్తున్నారు, ఈ వ్రత నియమాలు ఎట్టివి వివరించమని కోరుచున్నాను అని పలకగా పరాశర మహాముని చిరునవ్వుతో ఇలా చెప్పసాగరి. నారద, ఈ దినము గురువారము కదా. గురువారము నాడు చేసే పూజను లక్ష్మీ వ్రతమని అనెదరు. సంవత్సరంలోని పన్నెండు మాసములలో మార్గశిర మాసం శ్రేష్టమైనది. మార్గశిర మాసంలోని ప్రతి లక్ష్మీవారం అంటే గురువారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శుక్లపక్ష దశమి గురువారం అయినచో చాలా విశేషమైన రోజు. ఈ వ్రతం శ్రీ మహాలక్ష్మీదేవికి మిక్కిలి ఇష్టమైనది అని పరాశర మహాముని బోధింపగా బ్రహ్మమానస పుత్రుడగు నారదుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఆ స్వామి, ఈ వ్రతము ఎవరైనా పూర్వం ఆచరించారా? వారికి ఎటువంటి ఫలితం పొందారు? ఆ చరిత్రను కూడా చెప్పండి అని పరాశర మహామునిని కోరాడు నారదుడు. నారద, నీవు ఎంత అదృష్టవంతుడవు. పూర్వం ఈ లక్ష్మీ వ్రతను ఆచరించిన ఒక భక్తుని చరిత్ర తెలియచేస్తాను, శ్రద్ధగా వినుము అని చెప్పాడు. ఒకప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువునకు సేవలు చేస్తూ, నాదా, ఈ దినం నా వ్రతం ఆచరించు గురువారం కాన మీరు ఆజ్ఞ ఇచ్చినచో నగరంలో సంచరించి వస్తాను అని ప్రార్థించను. లక్ష్మీ కోరికను మన్నించి విష్ణువు అటులే పోయి రమ్మనెను. లక్ష్మీదేవి సకలాభరణములు ధరించి పట్టు వస్త్రములు కట్టుకొని వెళ్ళినది. ఆమె వెళ్ళిన వెనుకనే వెంటనే విష్ణువు కూడా ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపం ధరించి ఒక ఇంటిలో ప్రవేశించెను. లక్ష్మీదేవి గ్రామ సంచారం చేస్తూ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వచ్చి ఆమెతో, ఓ అవ్వ, ఈ రోజు గురువారం కదా, మహాలక్ష్మి వ్రత దినము కదా, ఇల్లు గోమయముతో అలికి ముగ్గులు పెట్టలేదేమిటి అని ప్రశ్నించెను. అంతా ఆ అవ్వ, అమ్మా, ఆ వ్రతము ఎట్లా చేయవలను, ఎవరిని పూజించాలనో వివరించు తల్లి అనగానే ఆ లక్ష్మీదేవి మందహాసముతో, అవ్వ, వ్రత విధానము చెప్పెదను, శ్రద్ధగా వినుము అని చెప్పారు.
మార్గశిర మాసములో మొదటి లక్ష్మీవారం అనగా మొదటి గురువారం నాడు ప్రాతకాలమున నిద్రలేచి గోమయముతో ఇల్లు వాకిలి అలికి లక్ష్మీదేవి పాదములు గల ముగ్గులు పెట్టవలెను. కొత్త కొలత పాత్ర ఒకటి తెచ్చి కడిగి ఎండబెట్టవలెను. దానిని వివిధ రకాల బొమ్మలతోనూ ముగ్గులతోనూ అందముగా చేయవలెను. స్నానము చేసి శుభ్రమైన వస్త్రములు కట్టుకొని శుచిగా ఉండి ఒక బల్ల కడిగి దాని మీద కొత్త ధనము అంటే ఎరుపు, నలుపు, తెలుపు రంగులవి కొద్దిగా వేయవలెను. మరి కొంచెము కొత్త కొలత పాత్రలో వేయవలెను. ఆ పాత్ర పైన మూడు పోక చెక్కలు పసుపు నీటితో కడిగి ఉంచవలెను. తెల్ల ధాన్యము ఈనెలు తీసుకొని వచ్చి వాటిని జడవలే అల్లి మనలోని కోరికను తలుచుకొని కొత్త పాత్రపై ఉంచాలి. దానిపై ఎరుపు రంగు వస్త్రము, పువ్వులు ఉంచవలెను. లక్ష్మీదేవిని తలుచుకొని పువ్వులు, గంధము, ధూపదీపములు సమర్పించవలెను. మొట్టమొదట పాలు నైవేద్యము చేసి అన్నము, పిండి వంటలు, కూరలతో నైవేద్యము పెట్టవలెను. ఇది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి నూదశ వ్రతము. అదెట్లు అనగా మార్గశిర మాసంలో శుక్ల దశమి గురువారము ఈ వ్రతము చేయవలెను. ఆ దినము ఉదయమున నిద్రలేచి గోమయముతో ఇల్లు అలికి కడిగి రంగురంగుల ముగ్గులు, లక్ష్మీదేవి పాదములు లాంటి ముగ్గులు పెట్టవలెను. తదుపరి స్నానము చేసి ఒక ఆసనమును శుభ్రము చేసి ముగ్గులు గీసి ఇంటిలో తూర్పు దిశగా ఉంచి లక్ష్మీదేవి పూజ నిమిత్తం పోక చెక్కను పసుపు నీళ్లల్లో శుభ్రంగా కడిగి దానిని పంచామృతాలతోనూ శుద్ధోదకముతోనూ స్నానము చేయించి ఆసనంపై ఉంచి గంధము రాసి పుష్పములు పెట్టి లక్ష్మీదేవిని జపిస్తూ పది ముళ్ళు వేయవలెను. పది నాడులు గల దర్భగడ్డితో దానిని కప్పవలెను. లక్ష్మీ చిత్రమున వ్రతఢోరియములు నుంచి ధూపము వేయవలెను. తరువాత నైవేద్యం నిమిత్తం వండిన పదార్థములన్నిటినీ సమర్పించవలెను. ముఖ్యంగా పచ్చి బియ్యం కొంత నానబెట్టి వాటిని పిండిగా దంచి ఉండ్రాళ్ళు చేయవలెను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, జున్ను, తీపి పదార్థములు అన్నీ పది రకముల వరకు ఉంచి లక్ష్మీదేవికి నైవేద్యం చేయవలెను. ఆ ప్రసాదమును ఇతరులకు పంచవలెను. అట్లు పంచని ఎడల లక్ష్మీ కటాక్షము లేక సిరి కలగదు. గురువారము నాడు నూనెతో వంటను కానీ పిండి వంటలు కానీ చేయకూడదు. గురువారము పూజ చేయువారు చేప మాంసం తినకూడదు. తలకు నూనె రాసుకోకూడదు. అంతేకాదు, ప్రత్తితో ఒత్తులు చేసిన అనపకాయను కానీ నీచు కూరలు కానీ తినినా, మంచంపై పడుకున్న, రాత్రులు పెరుగన్నం తినినా లక్ష్మి ఇంట నిలవదు కాక నిలవదు. ఇంకా దరిద్రుడగులు. గురువారం నాడు ప్రాతకాలమున లేచి పొయ్యిలోని కాలిన బూడిది తీయకపోయినా, వీధి వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మి నిలవదు. గురువారం నాడు ఏ స్త్రీ శుచి అయిన తెల్లని వస్త్రములు కట్టుకొనుచో వారి ఇంట లక్ష్మీ ప్రసన్నమగును. ఏ స్త్రీ గురువారము నాడు పిల్లలను తిట్టుకొట్టుట చేయునో, ఇల్లు వాకిలి శుభ్రము చేయదో, వంట సామానులు అంట్లు తోమదో, సామ సాయం సమయమున గుమ్మములు దగ్గర సంధ్యా దీపము ఉంచదో ఆ స్త్రీ ఇంట ఒక్క క్షణమైనను లక్ష్మీదేవి ఉండకపోగా ధనహాని సంతానహాని మున్నగు వానిని కలుగుచేయును. అటులనే గురువారం రోజు ఉడకని పదార్థాలు తినుట, అమిత నిద్ర, అమావాస్య సంక్రాంతి తిథులలో అశుభ్రముగా ఉండి విహరించుట, అత్తమామలను సేవించక కస్సుబుస్సులాడుట చేయు స్త్రీల ఇంట లక్ష్మీదేవి పాదము నిలవదు. ఇంకనూ భోజనమును మందు తరువాత కాళ్ళు చేతులు ముఖము ఏ స్త్రీ కడుగును ఏ స్త్రీ కడుగు కొనదో, ఏ స్త్రీ ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు చీటికి మాటికి నవ్వుచుండునో, ఏ స్త్రీ బూడిద గుమ్మడికాయను కోయునో అలాంటి స్త్రీ నీచబుద్ధి గలవారై అన్న వస్త్రములకు దూరమైపోతారు. ఏ వనిత గురువారం నాడు పూజలు ధర్మములు చేయక పురుష సాంగత్యమునే సదా కోరునో ఆమె పాపము కూపము పాపకూపమునకు పోవుటయే కాక బ్రతుకున్నన్ని రోజులు తిండికి ముఖము వాయును. గురువారము అమావాస్య సంక్రాంతి తిథులయందు నిషిద్ధ పదార్థములను ఏ స్త్రీ భుజించునో ఆమె అవసాన కాలమున అనేక బాధలు పడి చనిపోయిన తర్వాత యమకింకరులతో నానా బాధలు పడును. జ్ఞానవంతులైన స్త్రీ మూడు దినములలో భక్తితో దైవసేవలు ఒక పూట భోజనము కలిగినను దాన ధర్మములు చేసిన ఎడల అట్టి వారికి ధనధాన్యములు కలుగుటయే కాక పుత్ర సంతానము సంతాన వృద్ధి కలుగుతుంది. ప్రతి స్త్రీ తాను ఆచరించు నిత్యకృత్యములను బట్టి సిరి సంపదలను కలుగును. స్త్రీ ఉదయం నిద్రలేచిన నుండి ముఖము వెంటనే కడుగవలెను. అట్లు కడుగని ఎడల స్త్రీ ముఖము చూసినను పాతకము కలుగుటయే కాక కార్యము తలపెట్టిన జయము కలుగదు. నారద, ఈ విధంగా లక్ష్మి ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీకి గురువారము ఆచరించు వ్రత విధానమును చెప్పి ప్రతి విధికి ప్రతి ఇంటికి వెళ్ళి చూచినది. అప్పటికి ఏ స్త్రీ కూడా నిద్ర నుండి లేవలేదు, కాలకృత్యములు తీర్చుకొనలేదు. తలలు విరయబోసుకొని వంటి మీద బట్ట సరిగా లేక గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. వారందరినీ లక్ష్మీదేవి చూసి అసహ్యించుకొని ఒక మాల పల్లెకు వెళ్ళినది. ఆ పల్లెకు ఒక మూల ఒకానొక బీద హరిజన స్త్రీ ఉండేది. ఆమె ప్రతిదినము ప్రాతకాలమునే లేచి గోమయము తెచ్చి వాకిలి శుభ్రము చేసుకొని బియ్యము పిండితో ముగ్గులు పెట్టి లక్ష్మీపాదముల చెంత దీపము పెట్టి బియ్యము ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి బ్రహ్మ పద్మాసనములో కూర్చుండి లక్ష్మిని ధ్యానించిచుండెను. లక్ష్మీదేవి వెళ్ళుసరికి ఆ స్త్రీ భక్తితో పూజలు చేయుచున్నందువలన మహాలక్ష్మి సంతసించింది. ఆ పరిశుభ్ర స్థలమును తన రెండు పాదముల నుంచి ఆమెతో, ఓ భక్తురాలా, నేటితో నీ కష్టములు తీరగలవు. నీవు దుఃఖించిన పనిలేదు. నీ నిత్య భక్తికి సంతతి సంతసించి తిని నీకేమి కావాలేనో కోరుకొనగా అని అనగా శ్రీ మహాలక్ష్మి సాక్షాత్ దర్శనము చూడగానే ఆమె నోట మాట రాక ఏ వరము కోరుకోనలేకపోయినది. మరలా లక్ష్మీదేవి ఇలా అన్నది, నీవు బ్రతుకున్న నాళ్ళు అష్ట ఐశ్వర్యములతో తులతూగుదువు. జన్మాంతరమున నీకు వైకుంఠమును వచ్చెదువు కాక. నా వ్రతమును చేయుచుండెను, నీకు శ్రీహరి అనుగ్రహం కూడా కలుగును అని చెప్పాను. మహాలక్ష్మి చెప్పిన ప్రకారము ఆ హరిజన స్త్రీ కడు నిష్ఠతో ధ్యానము చేయుచుండెను. లక్ష్మీదేవి పాదముల యందే మనస్సును లగ్నము చేసి యున్నందున ఆమె భక్తికి లక్ష్మీదేవి ఆనందించి ఆమె ఉన్న పూరి గుడిసెను పెద్ద భవంతిగా చేసినది. ఇంటి నాలుగు మూలల ధనరాశులున్నవి. దాని వలన ఆమె భాగ్యవంతురాలగుటయే కాక ఐదుగురు పుత్రులు కలిగి.
ఓ నారద, ఇంకనూ వినుము. ఆ హరిజన స్త్రీ లక్ష్మీదేవి వలన కలిగిన ఐశ్వర్యమును జరిగిన దానిని బలరాముడు తన దివ్య దృష్టి వలన తెలుసుకొని మహాకోపముతో విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, లక్ష్మీదేవి మాలపల్లెకు పోయి అంటరాని మాలస్త్రీకి సిరి సంపదలు ఇచ్చి మహానేరము చేసినది కదా, లక్ష్మీదేవి మందిరములోకి రానియవద్దని చెప్పినాడు. అంతలో గ్రామ సంచారము చేసుకొని లక్ష్మీదేవి విష్ణు మందిరములోకి ప్రవేశించగా బలరాముడు ద్వారమునకు అడ్డుగా నిలబడి లోనికి రావద్దని శాసించెను. ఆ సమయంలో అతని కళ్ళు శరీరము ఎర్రపడిపోయెను, పళ్ళు పటపట కొరుకుచుండెను. శ్రీహరి, నీవు ఈమె ముఖము చూడవద్దను అన్న ఆజ్ఞ ప్రకారం లక్ష్మిని విడిచిపెట్టుటకు హరి ఒప్పుకొనెను. వెంటనే లక్ష్మీదేవి తాను ధరించి ఉన్న బంగారు నగలు తీసివేసి పట్టుచీర విడిచి చిరిగిపోయిన వస్త్రములు ధరించెను. ఇల్లు విడిచి వెళ్ళొద్దని పరిపాచికలు ఎంత బతిమాలాడినా మరలా వచ్చెదనని చెప్పి వెడలిపోయెను. బలరాముడు శ్రీహరి మందిరములో ప్రతి గదిని చూశాడు. ఆ మందిరములోని ఏ గది చూసినను వెలవెలబోవుచున్నది. ధనాగారములో ధనము లేదు. వస్తు సామాగ్రి అంతయు మాయమైనది. వంటలు వండుట పదార్థములు లేవు. బంగారు బిందెలు మట్టి కుండలుగా మారిపోయినవి. ఆఖరికి త్రాగడానికి పాత్ర కాని నీరు కాని లేకుండా పోయెను. దాహముతో ఉపవాసముండి నిద్రపోయినారు. మరునాడు ప్రాతకాలమున ముఖము కడుగొనుటకై వీరు దొరకలేదు. ఇక వారికేమీ తోచేది లేక పిచ్చి ఎత్తినట్లయింది. అంత బలరాముడు జగన్నాథుడు విష్ణుమూర్తితో, తమ్ముడు, మనము నిన్నటి దినమున ఆహారము తీసుకోలేదు, చాలా నీరసపడిపోయి ఉన్నాము. ఈ దినమైనను తిండి లేకపోతే ఎలా బ్రతకగలం అని కొరతగా నున్నవి కాక మనసు బిచ్చమెత్తి అయినను ప్రాణము ప్రాణములను నిలబెట్టుకోవాలి. కనుక ఇద్దరము బయలుదేరురమ్మము అని అనగా జగన్నాథుడు అంగీకరించెను. ఇద్దరూ సాధువేషములు వేసుకొని భిక్షాటన చేయిస్తున్నారు. వారు ఎవరి ఇంటికి వెళ్ళినా అడిగినను కపట సన్యాసులు చోరులని ఒక్కరూ భిక్షం పెట్టలేదు, కసిరి పొమ్మన్నారు. అలా వారిద్దరూ తిరుగుతూ ఒక షాపు వద్దకు వచ్చి ఇంటికి వెళ్ళి భిక్షాందేహి అన్నారు. ఆ ధనికుడు వారిని ఆదరించి కూర్చోండబెట్టి భోజన పదార్థములు తెచ్చుటకు లోనికి పోయి చూడగానే పదార్థములన్నీ మాయమైపోయినాయి. అక్కడ కూడా వారికి భోజనము దొరకనందువలన బలరాముడు విష్ణుమూర్తి ఆకలి బాధతో తూలితూ తూలిపోతూ ఒక చెరువు దగ్గరకు వెళ్ళినారు. ఆ కొలను నిండా పద్మములు విరబూసియున్నవి. సరే, వీటి తూడు కాయలను ఇప్పి ఆకలి బాధ తీర్చుకుందాము అని చెరువులో దిగగా ఆ చెరువు నీరంతా ఎండిపోయెను. ఇంకా చేయునది ఏమీ లేక నిరాశతో వెళ్ళిపోయినారు. అటుల వెళ్ళగా వెళ్ళగా ఒక తపశ్శాలి కుటీరము కనబడింది. అతనిని సమీపించి ఆకలి తీర్చుటకు ఏదైనా పెట్టమన్నారు. ముని తాను తినుటకు ఉంచుకున్న పాలు అన్నము ఇవ్వబోగా ఆ పాత్రలోని అన్నములు పాలు మాయమైపోయినాయి. ఇంకా వారు చేయునది లేక ఇద్దరూ సముద్రం వైపు వెళ్ళారు. సముద్ర తీరమున నిత్యానంద స్వాముల వారి ఆశ్రమము కనిపించగా అచ్చటకు వెడలినారు. అక్కడ అన్నవస్త్రములు లోటు లేదు. ఎవ్వరైనను ఆశ్రమములో ఎన్ని దినములు ఉండినను ఎంత భుజించను అక్షయ పాత్ర వలె తరగదు. కాని బలరాముడు జగన్నాథ స్వాములు అక్కడికి వెళ్ళగానే లక్ష్మీదేవి ఏ పదార్థము లేకుండా చేసినది.
తీక్షణమైన సూర్యుని తాపమునకు విష్ణువు సోమసిల్లిపోయెను. బలరాముడు తమ్మునికి సేద తీర్చెను. అక్కడ నుంచి బయలుదేరిన అన్నతమ్ములిద్దరూ మరి ఒక భవనముకు చేరుకున్నారు. ఆదిలక్ష్మీదేవి నివసిస్తున్న భవనం చాలా దినముల నుండి తిండి లేక నీరసించి ఉన్న వారిద్దరిని లక్ష్మీదేవి చూసినది. జాలి కలిగినది. వెంటనే ఆమె స్వయంగా పిండి వంటలతో భోజనము తయారు చేసి దాసీ చేత వారికి స్నానములకు నీరు పెట్టించి చెలికెత్తెల ద్వారా వారికి భోజనం వడ్డించెను. వారు సంతృప్తిగా కడుపు నిండా భుజించి బయట ఉన్న అరుగు మీద విశ్రమించారు. కానీ వారికి నిద్ర పట్టలేదు. ఆ ఇల్లు, ఆ ప్రాంతం, ఆ వంటకం అన్నీ వింతగా తోచినవి. ఆలోచిస్తూ ఉన్నారు. అంత ఒక చెలికత్తె వచ్చి, ఓ స్వాములారా, మీదే గ్రామము, ఎందుండి ఎక్కడ పోవుచున్నారు, మీకు భార్యా బిడ్డలు ఉన్నారా, ఇలా ఎందుకు తిరుగుతున్నారు అని అడగగా ఏమి చెప్పవలనో తోచక వారి ఒకరి ముఖమును ఒకరు చూచుకున్నారు. శ్రీహరి ఇట్లు చెప్పినాడు, ఇతను నా అన్నయ్యకు బలరాముడు, నేను శ్రీహరిని. మా తొందరపాటు వల్ల నా ఇల్లాలకు లక్ష్మీదేవిని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. ఈ కష్టమును తెచ్చుకొంటిని. ఏ స్త్రీ వలన అష్ట ఐశ్వర్యములు కలుగును, ఏ నారీమణి కరుణా కటాక్షముల వల్ల వంశాభివృద్ధి కలుగును, ఏ వనితామణి ఎల్లవేళందునూ తనను నమ్మిన కొలిచిన వారిని ఇండ్లలో మెలుగుచుండను, అటువంటి లక్ష్మీదేవిని పొమ్ము అని విడిచి వెళ్ళినది. అప్పటి నుండి మాకు దరిద్రము కష్టాలు కలిగినవి అని చెప్పాను. ఆ దాసీల వలన ఆ ఇల్లు లక్ష్మీదేవి మందిరమని తెలుసుకున్నారు. చాలా ఆనందించారు. బలరాముడు విష్ణువుతో, సోదరా, నీవు లక్ష్మీదేవి వద్దకు వెళ్ళి మనం చేసిన తప్పును క్షమించమని చేతులు పట్టుకొని అర్థించుము అని చెప్పి లోనికి పంపెను. శ్రీహరి లోనికి వెళ్ళగానే లక్ష్మీదేవి భర్తను చూచి నమస్కరించి నీళ్లతో హరి పాదపద్మములు కడిగి ఆ నీటిని తలపై చల్లుకొని పువ్వులతో పూజించి ఇలా పలికెను. నాదా, మీ అన్నదమ్ములిద్దరూ నన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టినారు కదా, ఇప్పుడెలా నా ఇంట భుజించినారు? చండాలపు దాని ఇంట ఎలా వచ్చినారు? ప్రాణములు పోసినప్పుడు జాతి కుల భేదములు అడ్డు రాకూడదు అని నిష్ఠూర మూడలు ఆనకూడదు. శ్రీహరి చిరునవ్వుతో, ప్రియా, మేమిద్దరము భిక్షమెత్తుకోవడం అంతా తెలుసుకున్నావు. నీవు మాకు భోజనం పెట్టడం కూడా అందరూ చూసినారు. మాకు శిక్ష సరిపోయినది. నీవు లేనందున వైకుంఠము చిన్నబోయినది. నిన్ను వదిలినందుకు మాకు అన్ని లోపాలే జరిగినవి. కాన మా వెంట రమ్మమని వైకుంఠానికి పోవుదము అని పలకగా శ్రీహరి మాటలకు లక్ష్మీదేవి ఇంట అడుగు పెట్టగానే అన్నీ యథాప్రకారముగా మారినవి. ధనాగారమంతా ధనముతో బంగారముతో నిండినది. వస్తు వాహనాలతో దాసీ జనములతో భక్త కోటితో వైకుంఠము కలకలలాడెను. కాన ఓ నారద, గురువారము నాడు లక్ష్మీ పూజ చేసి ఈ పురాణము చదివినను లేక వినినను అట్టి వారకు వెనుకటి జన్మలో చేసిన పాపములు నశించి మోక్షము కలుగుటయే కాక లక్ష గోదానములు చేసిన ఫలితము కలిగి అష్ట ఐశ్వర్యములతో తులతూగుతారు. ఈ లక్ష్మీ పురాణ పఠనము ప్రతి మానవుడు ముక్తి నొందుకు మార్గదర్శమునకు కాగలదు అని పరాశర మహాముని నారదునికి లక్ష్మీ పురాణమును వివరించినారు. ఇదండి, ఇంతటితో మనకి గురువార వ్రత కథ అనేది పూర్తయింది. కొద్దిగా అక్షింతలను మీరు అమ్మవారి ఫోటో దగ్గర వేసుకొని నమస్కారం చేసుకొని కొద్దిగా అక్షింతలను మీ శిరస్సుపై వేసుకోండి. ధన్యవాదములు.